అంగన్వాడీలకు అండగా నిలుస్తా. కరోనా సమయంలో అంగన్వాడీల కష్టం మరువలేనిది. కనీస జీతాల కోసం పోరాడే వారిని జగన్ రెడ్డి కుళ్ళబొడిచాడు. ప్రతి అంగన్వాడీ కార్యకర్త సమస్య పరిష్కరించి తీరుతాం. చిరుద్యోగులకు ఎప్పుడూ అండగా ఉంటామని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ హామీ. సమాజానికి అంగన్వాడీ కార్యకర్తలు చేసే సేవ అనిర్వచనీయమని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పేర్కొన్నారు. నరసరావుపేట పట్టణంలోని భువనచంద్ర టౌన్ హాల్లో అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహించిన సమావేశానికి ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు, డాక్టర్ అమూల్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గతంలో వేతనాలు పెంచాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు కోరితే కనీసం వారి వినతుల్ని పట్టించుకోకపోగా లాఠీలతో కుళ్ళబొడిచిన ఘనత జగన్ రెడ్డిదన్నారు. కనీసం పోరాటం చేయడానికి కూడా వీలు లేకుండా అణచివేసేందుకు ప్రయత్నించారన్నారు. కానీ అప్పుడు ప్రభుత్వం మారింది, పరిస్థితి మారింది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతోందని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామన్నారు. వేతనాల పెంపు సహా అన్ని డిమాండ్లను పరిష్కరించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పిస్తామన్నారు. జగన్ రెడ్డి ప్రభుత్వం పంచాయతీల నిధులు కూడా దారి మళ్లించి వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, వ్యవస్థల్ని దుర్లభం చేశారు. ప్రజల్ని అణచివేయడమే ధ్యేయంగా అడుగులు వేస్తూ వచ్చారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా చిన్నాభిన్నం చేశాడని మండిపడ్డారు. ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ ఆర్థికంగా దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామన్నారు. విద్య, వైద్య రంగాలను సమూలంగా ప్రక్షాళన చేసి పారదర్శకమైన పరిపాలన అందించే బాధ్యత తీసుకుంటామన్నారు. ప్రజల కోసం నిత్యం పనిచేసే అంగన్వాడీలను ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ హామీ ఇచ్చారు. డాక్టర్ అమూల్య మాట్లాడుతూ రెండు దశాబ్దాల తర్వాత నరసరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేశాం. ఈ గెలుపు కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు, ఓట్లేసి దీవించిన ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి రుణం తీర్చుకుంటామన్నారు. జీతాల కోసం అంగన్వాడీలు చేసిన పోరాటానికి త్వరలోనే న్యాయం చేసి తీరుతామన్నారు. అంగన్వాడీలు సహా ప్రతి చిరుద్యోగి సమస్యకు ముఖ్యమంత్రి చంద్రబాబు పరిష్కారం చూపిస్తారన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల వారి జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చేందుకు తోడుగా ఉంటామన్నారు. ఎలాంటి సమస్య వచ్చినా ఏ క్షణంలోనైనా ఇంటికి వచ్చి ఆయన సమస్య చెప్పుకోవచ్చు అని అన్నారు. జగన్ రెడ్డి అనే నియంత పాలన పోయింది, ప్రజాస్వామ్య పాలన వచ్చింది. ఇక్కడ ప్రజల అభిష్టం మేరకు పాలకులు నడుచుకుంటారని డాక్టర్ అమూల్య హామీ ఇచ్చారు.
చదివించండి. ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందజేస్తున్నారు, మరి ప్రభుత్వ పరంగా కార్పొరేట్ విద్యను అందజేస్తున్నారు. అన్నింటినీ కూడా మనం, ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులు ఏం కోరుకుంటామంటే మన ఆస్తి ఏంటంటే పిల్లలు, పిల్లలు బాగా చదువుకోవాలి. ఇప్పుడు మీరు దాదాపు రోజు పన్నెండు గంటలు కష్టపడతారు, అవునా కాదా? పన్నెండు గంటలు అంటే మరి చాలా కష్టం కదా. మరి ఆడపిల్లలు పన్నెండు గంటలు కష్టపడటం అంటే చాలా కష్టమైన పని. అయినా కానీ మీరు ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా కరోనా టైంలో కూడా ఎంతో కష్టపడి పనిచేశారు. తప్పనిసరిగా మీకు అండగా ఉండే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది, మీ ఎమ్మెల్యేగా అరవింద్ బాబు గారికి ఉంది. కాబట్టి నేను పూర్తిగా మీకు అండగా ఉండి.
నేను డాక్టర్ అమూల్య, న్యూరాలజిస్ట్ని. ట్వంటీ ఇయర్స్గా నర్సరావుపేటలో టీడీపీ విజయం అయితే లేదండి. ఇంత భారీ మెజారిటీతో గెలిపించిన నరసరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ఆ విజయంలో భాగమైన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఏదైతే గత ప్రభుత్వంలో మీకు ఏవైతే మీరు డిమాండ్స్ చేశారు, ధర్నాలు చేశారు, జీతాలు పెంచమని మీరు ఏదైతే సమన్ వర్క్ చేశారో దానికి మీకు సరైన జీతాలు ఇవ్వకపోవడం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడిన రోజులు మాకు గుర్తున్నాయి. చాలా నెలలు నెలలు మీరు ధర్నాలు చేసి రోడ్డు మీదకి వచ్చి మీ ఫ్యామిలీని వదిలేసి చాలా కష్టపడ్డారు. వాటన్నిటికీ సమాధానం దొరికే రోజులు ఇంకా ముందు ముందు ఉన్నాయి. మంచి రోజులు వస్తున్నాయి, ప్రభుత్వం మారింది, నిత్యావసర ధరలు తగ్గుతాయి, అలాగే మీ భవిష్యత్తులు మారుతాయి. ఈ ప్రభుత్వం మీ అందరికీ అండగా ఉంటుంది. అలాగే ఇంత భారీ మెజారిటీతో మా నాన్నగారిని గెలిపి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు మేము చూసుకుంటాము. మా నాన్నగారు మీ అందరికీ అండగా ఉంటారు. అలాగే మీకు ఏ సమస్యలు ఉన్నా, మీ ఫ్యామిలీ పరంగా కానీ, ఏదైనా ఆర్థిక పరంగా కానీ, మీకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు హ్యాపీగా వచ్చి మీ విజ్ఞప్తి చేసుకోవచ్చు. మేము వాటన్నిటికీ సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాము. మీరేమి అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి. మంచి రోజులు వచ్చాయి మన స్టేట్కి. మీరు ఏదైతే మీరు ఏదైతే డిమాండ్ చేశారో.
సార్ సార్ అండి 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 ఒక్క నిమిషం ఇక్కడ నిలబడండి.